తెలంగాణలో ఉన్న అవకాశాలు, భవిష్యత్ చిత్రాన్ని పెట్టుబడిదారుల ముందుంచేందుకే ఈ గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్నామని చెప్పారు మంత్రి Konda Surekha. మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ ప్రభాకర్ అందిస్తారు.
ప్రస్తుతం మనతో పాటు అటవీ శాఖ, దేవాదాయ శాఖ మంత్రి Konda Surekha గారు ఉన్నారు. చెప్పండి, ఎట్లా ఉండబోతుంది? విమెన్ ఎంపవర్మెంట్ గురించి మీరు మాట్లాడుతున్నారు. అటవీ శాఖ, దేవాదాయ శాఖ ఇట్లాంటి 2047 విజన్ డాక్యుమెంట్లు ఏమి ఉండబోతున్నాయి, ఎట్లాంటి highlights ఉండబోతున్నాయి?
100% అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి విజన్ని మేము ఇక్కడ ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నాం. ఆ ప్రొజెక్ట్ చేసిన దాన్ని బట్టి వచ్చినటువంటి ఇన్వెస్టర్స్ కానీ, ఎవరైనా బిజినెస్ మ్యాన్ కానీ, ఎంటర్ప్రెన్యూర్స్ కానీ, వాళ్ళు దాన్ని దేనికి ఆకర్షితులు అవుతారో దాంట్లో 100% వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడానికి ట్రై చేస్తారు. ఇన్వాల్వ్ అవ్వాలనుకున్న వాళ్ళు తప్పకుండా అవుతారు. మేము మా తెలంగాణ ఈ విధంగా ఉంది, భవిష్యత్తులో ఈ విధంగా మేము ఉండాలనుకుంటున్నాము, మాకు ఈ ఫెసిలిటీస్ ఉన్నాయి, వీటిలలో మీరు పెట్టుబడి పెట్టొచ్చు అని చెప్పేసి వాళ్ళకి మా విజన్ని చూపిస్తున్నాం. చూపించినప్పుడు చాలామంది ఎంటర్ప్రెన్యూర్స్ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మాకు పెట్టుబడి పెట్టినప్పుడు ఇప్పటికే నిన్నటి సమ్మిట్ తోటి చాలా స్ప్రెడ్ అయిపోయింది, మొత్తం వరల్డ్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది. ఎక్కువ మంది మనకి ఇన్వెస్టర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
కంపారిటివ్లీ నార్త్ ఇండియాతో పోలిస్తే తెలంగాణకు సంబంధించిన చాలా టెంపుల్ టూరిజం ఉంది. సో దీనికి సంబంధించి విజన్ డాక్యుమెంట్లో మీ 2047 విజన్ డాక్యుమెంట్ కానీ, లేకపోతే దేవాదాయ శాఖకున్న ప్రత్యేక యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది?
అన్నీ కూడా మేము దాదాపుగా ఏ 6 ఏ టెంపుల్స్ అన్నీ కూడా మాస్టర్ ప్లాన్ ప్రిపేర్ చేస్తున్నామండి. ఇప్పుడు ఆల్రెడీ వేములవాడ నడుస్తూ ఉన్నది, భద్రాచలం కూడా ల్యాండ్ అక్విజిషన్ అయింది. ఇట్లా ఒక 9-10 టెంపుల్స్ ఏవైతే మెయిన్ టెంపుల్స్ ఉన్నాయో వాటిని 100% మాస్టర్ ప్లాన్ చేసి దీన్ని డెవలప్ చేస్తాం పూర్తి స్థాయిలో.
మీ మంత్రిత్వ శాఖకు సంబంధించి ఆల్రెడీ ఒక పెద్ద పెట్టుబడి వచ్చేసింది వంతారా రూపంలో. సో వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, ఆసియాలోనే పెద్ద జూని ఏర్పాటు చేస్తామని చెప్పారు. సో ఎట్లా ఉండబోతుంది? ఇట్లాంటి ఇంకా పెట్టుబడులు ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం? ఎలాంటి పెట్టుబడులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అదేనండి, ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఇక్కడ వనరులు చూసి వచ్చారో మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వస్తారు ఆటోమేటిక్గా.
తెలంగాణలో ఉన్న న్యాచురల్ రిసోర్సెసే తెలంగాణ టూరిజాన్ని, తెలంగాణ టెంపుల్ టూరిజాన్ని కాపాడుతాయనేది, అట్లాగే పెట్టుబడులను తీసుకొస్తాయనేది మంత్రి Konda Surekha చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో కలిసి ప్రభాకర్, TV9.